ఎవరైనా వేయాలనుకుంటే దేవుని హుండీలు ఉన్నాయి. దాదాపు దాంట్లో వేయండి.
ఈ రోజైతే పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్న బాన్సువాడలో ఉన్న భాగ్యమమ్మ గారి మనవరాలైన రోహితశ్రీ పుట్టినరోజు అండి. ఈ రోజు అయితే రోహితశ్రీ పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. నేనైతే మంచిగా నీట్గా రెడీ అయ్యాను అనమాట. నీట్గా రెడీ అయితే నేను టెంపుల్కి అయితే వెళ్తున్నాను. టెంపుల్కి ఎక్కడికి అనుకుంటున్నారా? వినాయకుడిని పెడతారు కదండి ఖైరతాబాద్లో అయితే, పెద్ద హైదరాబాద్లోనే అతి పెద్ద ఎత్తైన విగ్రహం అనమాట ఖైరతాబాద్లో. సో అక్కడికైతే వెళ్తున్నా నేనైతే ఖైరతాబాద్ వినాయకుడు టెంపుల్కి అయితే, వినాయకుడి దగ్గరికి అయితే, టెంపుల్ కాదు వినాయకుడు విగ్రహం పెడతారు అనమాట. ఎత్తైంది, పెద్ద, చాలా ఎత్తుగా ఉంటుంది అనమాట. అతి పెద్ద విగ్రహం అనుకుంటా హైదరాబాద్లోనే. సో అక్కడికైతే వెళ్తున్నా నేనైతే. ఎన్ని అడుగులు ఏంటన్నది, ఎంత హైట్ వేసారన్నది నేను అక్కడికి వెళ్ళిన తర్వాత చూసి చెప్తాను. అలాగే ఖైరతాబాద్ వెళ్ళాలంటే తెలుసు కదా మీకు, అండ్ లొకేషన్ ఎక్కడ ఎగ్జాక్ట్గా ఎక్కడ పెడతారు ఏంటన్నది. సో కొంతమంది తెలియని వాళ్ళు ఉండొచ్చు, మేబీ తెలియని వాళ్ళకి కూడా నేను ఎలా వెళ్ళాలి ఏంటన్నది కూడా నేను చూపిస్తాను దారి అనేది. సరే, వీడియో అయితే చూస్తూ ఉండండి. నేనైతే స్టార్ట్ అయ్యాను అనమాట. బయటకైతే వచ్చేసాను, మెట్రో స్టేషన్కి అయితే వెళ్తున్నాను. గణపయ్య విగ్రహం అయితే వచ్చేసి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. ఖైరతాబాద్ ఏరియాలో ఉంటుంది. సో మెట్రో స్టేషన్ కొంచెం దగ్గరలోనే అనమాట. సో అందుకే మెట్రోకి వెళ్దాం అన్నట్టుగా మెట్రోకి అయితే వెళ్తున్నాను. నేను ఇంకో ఫ్రెండ్ ఇద్దరం కలిసి అయితే వెళ్తున్నాను అనమాట. నేనైతే అమీర్పేట సైడ్ నుంచి వెళ్తా కాబట్టి మెట్రోకి. సో ఖైరతాబాద్లో దిగేసిన తర్వాత లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి. విగ్రహం అయితే గణపయ్య విగ్రహం అయితే లెఫ్ట్ సైడ్కి ఉంటుంది అనమాట. సో మెట్రో స్టేషన్ దగ్గరే వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఇంకా అటు నుంచి వచ్చే ఎల్బీ నగర్ సైడు, ఇంకా లక్డీకాపూల్ నుంచి వచ్చే వాళ్ళకైతే రైట్ సైడ్లో దిగాలి, రైట్ సైడ్కి వెళ్ళాలన్నమాట. సో రైట్ సైడ్ నుంచి వచ్చేసి 500 మీటర్సే ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. లాస్ట్ ఇయర్ అయితే నేను వెళ్ళలేదు విగ్రహం దగ్గరికి అయితే, ఖైరతాబాద్ విగ్రహం దగ్గరికి అయితే. అంతకుముందు ఇయర్ అయితే వెళ్ళాను. ఈ ఇయర్ అయితే 9 రోజుల వరకే అంటున్నారు. ఈ సంవత్సరం అయితే 9 రోజుల వరకే ఉంచి నిమజ్జనం చేస్తారు 9 రోజుకి అన్నట్టుగా అంటున్నారు. అంతకుముందు 11 రోజులు అట్లా చేసేవాళ్ళు, బట్ ఇయర్ అయితే 9 రోజులకే చేస్తారు నిమజ్జనం అన్నట్టుగా అంటున్నారు. నేను అంతకుముందు వెళ్ళినప్పుడు చాలా ఎక్కువ మంది ఉండారండి, చాలా క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది, చాలా మంది వస్తారనమాట. సో మనం క్యూలో నించొని వెళ్ళాలి, చాలా టైం పడుతుంది అనమాట. ఎక్కువ క్లౌడ్ ఉంటుంది కాబట్టి ఎక్కువ జనాలు వస్తుంటారు కాబట్టి. మళ్ళీ పైగా నేను వెళ్ళింది కొంచెం ఈవినింగ్ టైంలో అనమాట. ఈవినింగ్ టైంలో కూడా జనాలు ఎక్కువగా వస్తుంటారు. బట్ ఇప్పుడు ఈరోజు నేను వెళ్ళే రోజున కొంచెం జనాలు తక్కువగా ఉంటారేమో అన్న ఇదిలో నేనైతే ఉన్నాను. మేబీ చూద్దాం, జనాలు తక్కువగా ఉంటారు ఎక్కువగా ఉంటారు. ఆల్రెడీ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసింది, ఖైరతాబాద్ మెట్రో స్టేషన్కి. ఇదైతే ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ అనమాట.
ఇది నా లెఫ్ట్ సైడ్ అనమాట. చూడండి, ఇటు సైడ్ నేను చూపించేది ఇది లెఫ్ట్ సైడ్కి, ఇటు సైడే ఉంటుంది అనమాట. మనం కొంచెం ముందుకెళ్ళి వెళ్ళాలి. అయితే ముందు నుంచి వెళ్ళనివ్వడం లేదు, కొంచెం వెనక నుంచి ఎగ్జిట్ అయ్యి వెనక్కి వెళ్ళి వెనక సైడ్ నుంచి వెళ్ళేసి, ఇది బ్యాక్ సైడ్ అనమాట. మేము వచ్చిన మెట్రో నుంచి బ్యాక్ సైడ్ అనమాట. ఇది కొంచెం వెనక్కి వెళ్ళి వెనక సైడ్ నుంచి లిఫ్ట్ అక్కడ దిగేసి అక్కడ నుంచి మళ్ళీ ముందుకు నడుచుకుంటూ రావాలన్నమాట. ఈ మెట్రో దిగిన తర్వాత కింద ఎంఎంటిఎస్ రైల్వే స్టేషన్ కనిపిస్తుంది. అక్కడి నుంచి కూడా వెళ్ళొచ్చండి, లోపల నుంచి కూడా. లోపల నుంచి వెళ్ళి అక్కడి నుంచి కొంచెం లెఫ్ట్ తీసుకొని అట్ల నుంచి మిడిల్కి వెళ్ళిపోతాము. ఇక్కడ మెట్రో స్టేషన్ దగ్గర నుంచి కూడా ఉంది దారి, సో చూపిస్తాను నేనైతే. ఇక్కడైతే చూడండి, మెట్రో స్టేషన్ అక్కడ కనిపిస్తుంది అటు సైడ్కి. ఇటు సైడ్కి వెళ్తే, ఇటు సైడ్కి వెళ్ళిపోతే గణేష్ విగ్రహం ఉంటుంది అనమాట. ఇటు సైడ్కి కొంచెం బ్యాక్ సైడ్కి చూశారు కదా, సో అది మీ మెట్రో స్టేషన్ అనమాట. మేమైతే దిగేసి వెళ్తున్నాం అనమాట. ఎంతో డిస్టెన్స్ ఉండదండి, నాకు తెలిసి 500 మీటర్స్ అలా ఉండొచ్చేమో నాకు తెలిసి. ఈరోజు అయితే ముందుగానే వెళ్ళేటప్పుడు టెంపుల్కి వెళ్ళేటప్పుడే బొట్టు వేయించుకుంటున్నా. అంతకుముందే టెంపుల్కి వెళ్ళిన 2-3 టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా నేనైతే వెళ్ళి వచ్చేటప్పుడు వేయించుకున్నాను. ఈరోజు అయితే లక్కీగా అయితే వెళ్ళేటప్పుడే బొట్టు అయితే వేయించుకున్నాను అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఆ కవర్ వచ్చేసి 50 రూపీస్ అంట. దగ్గరకైతే వచ్చేసాం మనం అయితే. ఇంకొకటి అండి, చెప్పులు అయితే అక్కడ పెట్టేసేయాలండి. చెప్పులు పెట్టి అక్కడ పక్కన పెట్టేసి వెళ్ళాలి మనము. ఇంకా అక్కడ చెప్పులు చూసే వాళ్ళు కూడా ఉండరు, పక్కన పెట్టేసి వెళ్ళిపోవడమే. చాలామంది చెప్పులు వేసుకొని వెళ్తున్నారు కానీ బట్ ఎవరి ఇష్టం వాళ్ళది. నేనైతే చెప్పులు తీసేసే వెళ్తున్నాను అనమాట టెంపుల్కి అయితే. ఇక్కడ నుంచి అయితే క్లౌడ్ ఎక్కువగా ఉంటుందండి. దగ్గరకు వచ్చేసాం కదా, ఇక్కడ నుంచి అయితే క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇక్కడైతే క్యూలో నించోవాలి. ఇక్కడ నుంచి అయితే క్యూలో నించొని వెళ్ళాలి. కనిపిస్తుంది కదండి, చాలామంది క్యూలో నించొని వెళ్తున్నారు. సో నాకు తెలిసినంత వరకు ఇక్కడైతే వేలాది మంది వస్తారండి భక్తులైతే. చాలామంది చూడడానికి అయితే వస్తారు వినాయకుడు విగ్రహాన్ని అయితే. ఎందుకంటే చాలా హైట్లో పెడతారనమాట. హైదరాబాద్లోనే బాగా ఎత్తుగా పెట్టే విగ్రహాల్లో ఇది నెంబర్ 1 ప్లేస్లో ఉంటుందండి ఖైరతాబాద్ విగ్రహం అయితే. సో అందుకనే చాలామంది వస్తుంటారు అనమాట ఇక్కడైతే ఈ విగ్రహాన్ని అయితే చూడడానికి. ఇక్కడ కనిపిస్తుంది కదా క్యూలో వెళ్ళేది. ఇంకా అక్కడ దేవుడు కొంచెం దేవుడి దగ్గరికి వెళ్ళేంత వరకు క్యూలోనే వెళ్ళాను నేనైతే.
ఇంకా మళ్ళీ ఎగ్జిట్ అయ్యే దగ్గర కూడా క్యూలోనే నిలబడి వచ్చానండి, అది కూడా చూపిస్తాను. ఈ సంవత్సరం వినాయకుడు హైట్ అయితే 69 ఫీట్స్ అంట, 69 అడుగులు అంటండి ఈ సంవత్సరం అయితే వినాయకుడి విగ్రహం ఎత్తు అయితే. ఈ రోజు అయితే క్లౌడ్ అయితే కొంచెం జనాలు అయితే ఒక మాదిరి తగ్గారు. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే విపరీతంగా ఉన్నారు. లాస్ట్ టైం అని కాదండి, నేను ఈరోజు కొంచెం జనాలు తక్కువగా ఉంటారని అనుకుని నేను వచ్చానన్నమాట కొంచెం. ఎందుకంటే ఎక్కువ రష్ జనాలు ఎక్కువ ఉంటే మనం చాలా సేపు అంటే చాలా సేపు నించోవాలన్నమాట క్యూలో. ఈరోజు కొంచెం తక్కువనే ఉన్నారనమాట. మిమ్మల్ని ఇంకొకటి అడగడం మర్చిపోయాను, మన వీడియోలో అడుగుదాం అనుకున్నాను మర్చిపోయాను. ఈ సంవత్సరం అయితే ఇంట్లోకి మన బుజ్జ గణపయ్యని ఎంతమంది పెట్టుకుని పూజించారండి ఈ సంవత్సరం అయితే? నాకైతే కామెంట్ చేయండి.
ముందు నడుపుతారు. ముఖ్యంగా వినాయకుడి భక్తులు విజ్ఞప్తి, అందరూ కూడా ముందు నడవాలి, ముందు నడవాలమ్మా. లైన్ ఓపెన్ ఓపెన్ పెట్టండి, ఓపెన్ క్యూ లైన్ ఓపెన్ పెట్టండి. లైన్ లో చిన్న పిల్లలు దయచేసి ముందుకు నడుస్తున్నారమ్మా. దయచేసి భక్తులు కూడా
వస్తుంది.
పాలకులు ఎవరైనా వేయాలనుకుంటే దేవుని హుండీలు ఉన్నాయి, దాదాపు ఎవరైనా దాంట్లో వేయండి. వేసుకుంటూ మొక్కుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు.
దయచేసి భక్తుల
విరాళం ఇచ్చారు.
ముందుగా వెంకట్ రెడ్డి 50 రూపాయలు సమర్పించారు.
మన ముందు నడుస్తున్న దయచేసి మీ చిన్న పిల్లలు, మీ సొమ్ములు నేను
ఇక్కడ ఆగడమ్మా, దర్శనం చేసుకోవాలి, ఆగవద్దు. దయచేసి దర్శనం అయిపోయిన వాళ్ళు ముందరికి వెళ్ళాలి. ఎగ్జిట్ సైడ్, ఎగ్జిట్ సైడ్ వెళ్ళాలమ్మా
సాయి ఉప్పల్ 501 రూపాయలు కుటుంబ సభ్యులు సమర్పించారు.
బాబు. ఎగ్జిట్ దగ్గరమ్మా పోలీస్, ఎగ్జిట్ దగ్గరమ్మా పోలీస్. మీరు తీసుకురమ్మా, వదలండి, తీసుకోండి. భక్తులను పంపిస్తా ఉండండి. ముందుకు వెళ్ళాలమ్మా, ముందుకు వెళ్ళాలి.
రవితేజ్ గారు 316 రూపాయలు సమర్పించారు.
బోలో గణేష్ మహారాజ్ की, బోలో గణేష్ భగవాన్ की. అందరూ కూడా జై చెప్తూ ముందుకెళ్ళిపోతున్నారు. ఫోటోలు సెల్ఫీలు దయచేసి. బోలో గణేష్ భగవాన్ की, బోలో ఖైరతాబాద్ గణేష్ మహారాజ్ की. జై చెప్తూ ముందుకెళ్ళిపోతున్నారు. దయచేసి ముందుకెళ్ళిపోతున్నారు.
ఓపెన్ ఓపెన్ ఓపెన్. మధ్యలో ఎవరు రావద్దమ్మా, భక్తులు దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి. భక్తులు దయచేసి.
నేనైతే స్టార్ట్ అయిపోయాను ఇంటికి వెళ్దాం అన్నట్టుగా. ఇదైతే ఎగ్జిట్ గేట్ అనమాట. సో ఇట్లా పైకి వెళ్ళిపోవాలి. అది వినాయకుడు లెఫ్ట్ సైడ్ నుంచి అనమాట, విగ్రహం లెఫ్ట్ సైడ్ నుంచి అనమాట పైకి వెళ్ళిపోవాలి. ఇది బయటకు వచ్చినప్పుడు ఇక్కడ జాతరలాగా జరుగుతుంది అనమాట. జాతరలాగా ఉన్నాయి, అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ. బొమ్మలు కానీ, ఇంకా పూజ సామాగ్రి కానీ, ఇంకా దేవుడి ఫోటో ఫ్రేమ్స్ కానీ, ఇంకెలా ఇలా రకరకాలు అన్నీ అమ్ముతున్నారు ఇక్కడ జాతరలాగా. తెలుసు కదా, చిన్న తిరునాళ్ళలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏదైనా టెంపుల్ ఉంది అంటే దాని సరౌండింగ్స్లో ఇలాంటివి కంపల్సరీ ఉంటాయి అన్నమాట. మేము కూడా వెళ్ళి చూసామన్నమాట. ఏమన్నా కొనదగినవి ఉన్నాయేమో, తీసుకోదగ్గ వస్తువులు ఏమన్నా అన్నట్టుగా వెళ్ళి చూసామన్నమాట. నేనైతే కొన్ని వస్తువులు అయితే తీసుకోవడం జరిగింది. పనికొచ్చే వస్తువులు, నాకు పనికి యూజ్ అయ్యే వస్తువులు అయితే తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇంతకి ఇది పక్కన పెట్టేస్తే మన గణపయ్యనైతే చూశారు కదా, అతి పెద్ద అయిన ఎత్తైన గణపయ్యనైతే చూశారు కదా. మీకు ఎలా అనిపించిందండి? నాకైతే నిజం చెప్తున్నా, నాకైతే రెండు కళ్ళు అయితే సరిపోలేదండి. నిజంగా అంత ఎత్తుగా ఉన్నారు, అంత హైట్లో ఉన్నారు. నాకు నిజంగా రెండు కళ్ళు అయితే సరిపోలేదు, అంత పెద్ద విగ్రహం అనమాట. ఈ సంవత్సరం అనే కాదు, ప్రతి ఇయర్లో కూడా ఇలానే ఎత్తుగా కడతారనమాట విగ్రహం. ఖైరతాబాద్ విగ్రహం తెలుసు కదండి, ఖైరతాబాద్ విగ్రహం అంటే చాలా ఫేమస్ అని న్యూస్ పేపర్లో వేస్తారు. ఈ సంవత్సరం ఇంత అడుగులు కట్టారు విగ్రహం అని చాలా సార్లు విన్నాను నేను. అలా అంతకుముందు కూడా వినడం ఎందుకు, చాలాసార్లు చూశాను అనమాట. ప్రతి ఇయర్ కూడా అంతే, చాలా హైట్లో ఎత్తులో కడతారనమాట విగ్రహం అయితే. ఎవరన్నా చూడాలనుకున్న వాళ్ళైతే కొంచెం క్లౌడ్ అంటే జనాలు ఏ రోజున ఎక్కువ మంది రారు అనుకుంటారు, ఆ రోజున రండి, కొంచెం మీకు కొంచెం షాపీగా దర్శనం అవుతుంది అనమాట. ఎందుకంటే కొంచెం పెద్ద ఏజ్ వాళ్ళకి కొంచెం ఎక్కువ సేపు నించొని ఉండలేరు కాబట్టి వాళ్ళు కొంచెం క్లౌడ్ లేని రోజున వస్తే బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు వీకెండ్స్లో అయితే క్లౌడ్ ఎక్కువగా ఉంటుంది.
వీకెండ్స్లో అయితే రాకూడదు అనుకుంటా నాకు తెలిసి. పెద్ద ఏజ్ అంటే పెద్ద ఏజ్ వాళ్ళకి చెప్తున్నానండి నేనైతే. ఇంకా మేమైతే అటు సైడ్ నుంచి అయితే ఎగ్జిట్ సైడ్ నుంచి అయితే వెళ్తున్నాం, మళ్ళీ అటే వెళ్ళాలి మెట్రో స్టేషన్కి. సో అటు నుంచి ఇటు బయటకు వచ్చాం, మళ్ళీ ఇటు నుంచి అటే వెళ్ళాలి. సో ఎగ్జిట్ గేట్ నుంచి అయితే బయటకు వెళ్తున్నాం క్యూలో నుంచొని. ఈ రోజు వ్లాగ్ అయితే ఇదేనండి. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అయితే చెయ్యండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకొకటండి, నా వీడియోస్ కానీ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే షేర్, కామెంట్, లైక్ కూడా చేయండి. మీకు తెలిసిన వాళ్ళతో సబ్స్క్రైబ్ చేయించండి. సరే మరి ఉంటాను. మీ అద్విత్ రవి. Bye bye.